హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు వీడియో మార్నింగ్ మార్నింగ్ ఫుడ్ చూపిస్తున్నాను కదా. ఫస్ట్ అయితే అన్నం వండేసాను, అలాగే పప్పు వండాను. ఎందుకంటే ఈరోజు నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, అందుకని చెప్పి మావయ్యకి ఈయనకి ఇంకా మార్నింగే వంట వండేసి ఊరైతే వెళ్తున్నాను. ఎందుకు ఏంటి అన్నది వీడియో కంటిన్యూగా చూస్తే అర్థమవుతుంది. ఇంకా మా చెట్టున అరటిపళ్ళు కూడా ముగ్గిపోయినాయి అన్నమాట. ఏం చేసామంటే చట్నీ ముగ్గాక కోద్దాము, మనకి ఎలాగా లోపలే ఉంది కదా అని చెప్పి కొయ్యలేదు. ఇప్పుడు కూడా జస్ట్ 2 హస్తాలు కోసామంతే. ఇక్కడ చూసారా, చట్నీ ముగ్గాక, చట్నీ ముగ్గితే ఆ పండు టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. అందుకని చెప్పి ప్రస్తుతానికి ఒక 2 హస్తాలు అయితే కోసాము. ఇంకా తర్వాత మిగతాయి కోద్దామని, ఎందుకంటే మిగతాయి ఇంకా ముగ్గలేదు, అలాగా చట్నీ ముగ్గినప్పుడే కోద్దామని అలా ఉంచేసాము. ఇంకా బట్టలు కూడా ఉతికేసాను మార్నింగే, ఇంకా అవి కూడా ఆరేసేసి అప్పుడు ఊరైతే స్టార్ట్ అయ్యాము. అంటే మా అబ్బాయికి ఆ రోజు స్కూల్ సెలవు అన్నమాట. సరే శనివారం ఆదివారం సెలవు వచ్చింది, మా తాతయ్య కూడా ఊరి నుంచి వచ్చున్నారని చెప్పి వెళ్ళాము. మార్నింగే అరౌండ్ 8కి అలా స్టార్ట్ అయినట్టున్నాము. 8కి స్టార్ట్ అవుదాం అనుకున్నాం కానీ 9 అయ్యింది.
ఎంత క్లారిటీగా వస్తుందో చూడమ్మా, పొలాలు కాపాడుతుంది ఎంత క్లారిటీగా.
మా ఇంటి నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి మధ్యలో అంతా పొలాలు, ఎంత బాగుంటుందో గ్రీనరీ. అందుకే అక్కడ క్లిప్ యాడ్ చేశాను. ఇంకా ఆ రోజు నేను ఏ వీడియో తీయలే. ఇంకా ఇది నెక్స్ట్ డే మాట, సండే మార్నింగ్. నేను మామూలుగా అయితే సండే కొంచెం లేట్గా లెగిస్తాం కదా, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే తింటూ మార్నింగే మెలకు వచ్చేస్తుంది. ఆ రోజైతే మరీ 5ంటికి మెలకు వచ్చేసింది అంతా. ఇంకా అప్పటి నుంచి అసలు నిద్ర పట్టలేదు. మా నాన్నమ్మ ఎలాగో 3ంటికే లెగిసిపోతారు. లెగిసి అంటే ఫ్రెష్ అయిపోయి గుడికి వెళ్ళి గుడి దగ్గర దండం అవి పెట్టేసుకుని వచ్చి ఆ తర్వాత టీ పెట్టి మా బాధ్యం లేపి టీ ఇస్తారు. సరే నేను కూడా వేడివేడిగా టీ తాగుదాము, పొద్దుటే బాగుంటుంది, ఇలా చీకటితో లెగిసి టీ తాగితే ఎంత బాగుంటుందో అందుకని చెప్పి నేను కూడా లెగిసిపోయి టీ అలాగా పెట్టేసి ఉంటుంది కదా, నేను కూడా టీ తెచ్చుకుని ఇక్కడ నించుని టీ తాగుతున్నాను అనమాట. ఇలా బయట నించుని టీ తాగితే ఎంత బాగుంటుందో ట్రై చేయండి. అంటే మనం ఎండెక్కి తాగేదానికంటే ఇలా చీకటితో టీ తాగితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడంటే మనం లేట్గా లేస్తున్నాం కానీ ఇది వరకు వాళ్ళంతా చాలా పొద్దు పొద్దుటే లేసేవారు కదా. మా నాన్నమ్మ అయితే మా చిన్నప్పుడు ఇంకా 1 గంటకు కూడా లేచిపోయేవారు. అప్పుడు పనులు వేరేగా ఉండేవి కదా, 1 గంటకి, 2ంటికి, 3ంటికి. ఇప్పుడు 3 ఖచ్చితంగా 3ంటికి అలా లేచిపోతారు, లేకపోతే 4, అంతకంటే లేటుగా అయితే అస్సలు లేకరమాట. మేము ఇంకా అంటాం ఎందుకు అంత పొద్దుటే లేచిపోవడం అని. అయినా ఎన్నో పొద్దుటే 3ంటికి లేచి స్నానాలు అవి చేసి మా ఇంటి పక్కన ఆంజనేయ స్వామి గుడి ఉంది కదా, గుడికి వెళ్ళి అక్కడ దీపం అవి పెట్టేసి అప్పుడు వచ్చి టీ పెట్టుకుని తాగుతారన్నమాట.
ఇంకా తర్వాత మేము కూడా రెడీ అయిపోయి ఇంకా వేండ్ర అయితే స్టార్ట్ అయిపోయాము. అక్కడి నుంచి నేను మళ్ళీ మాగుళ్ళు వెళ్ళిపోతాను. వేండ్ర మాగుళ్ళు చాలా దగ్గర కదా, ఇంకా మళ్ళీ పొలమూరు రాను అందుకని చెప్పి బ్యాగ్ పట్టుకుని అక్కడికి వెళ్ళిపోయాము. అంటే ఇప్పుడు మా తమ్ముడు అలా ఆవిడ సారి తెచ్చింది కదా, అదే సారి ప్లేట్ ఇక్కడ చూపిస్తున్నాను. అక్కడ భోజనాలు చేసి ఇంకా అక్కడి నుంచి అయితే ఇంటికి వెళ్ళిపోతాము. కాకపోతే ఈసారి ఇంటికి వెళ్ళలేదు, అక్కడి నుంచి మళ్ళీ భీమవరం వెళ్ళాం. మీరు వీడియో కంటిన్యూగా చూడండి, మీకు అర్థమైపోతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ సారీ ప్లేట్ మీకు చూపిందామని చెప్పి ఇక్కడ వెళ్ళగానే స్నాక్స్కి కూడా అదే సారీ పెట్టారు. అదే క్లిప్ మీకు ఇక్కడ యాడ్ చేశాను. ఇంకా మా మరదలు మాట చేతి గోరిందాకు చాలా బాగుంది కోను. ఇప్పుడు 7th month వచ్చేసింది, వెళ్ళిపోతూ ఉంటే సారీస్ ఇచ్చి వాళ్ళు పుట్టింటికి వెళ్తారు కదా. కోన్ కూడా చిన్న బేబీ మదర్ ఎత్తుకున్నట్టుగా ఉంది, చాలా బాగుందని చెప్పి ఆ వీడియో క్లిప్ తీశాను. ఇంకా అక్కడ ఫుడ్ బిర్యానీ, చికెన్ తినకూడదు కదా, మటన్ బిర్యానీ, ఫిష్ ఫ్రై, అలాగే ఎగ్ కర్రీ, ఎగ్ నెత్తళ్ళు చిట్టి చేపలు అంటారు కదా అవి కూర. ఇంకా వెజ్ తినే వాళ్ళకి వెజ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇంకా వెజ్ మనం తినం కాబట్టి నాన్ వెజ్ ఉన్నప్పుడు వెజ్ తీయలేదు. అక్కడ భోజనాలు చేసి ఇంకా సారి ప్యాకెట్ తీసుకుని ఇంకా భీమవరం అయితే వెళ్ళాము. సార్ ఏమి ఇచ్చారో ఇంటికి వెళ్ళాక చూపిస్తాను. ఇక్కడ సమ్మర్ వచ్చేస్తుంది కాబట్టి కాటన్ చీరలు చూసాము. ఈ కాటన్ చీరలు అయితే 700 అంట. చూడడానికి క్వాలిటీ కూడా చాలా బాగుంది. జస్ట్ చూసాము వచ్చేసామన్నమాట. కాటన్ చీరలు తీసుకోవాలా, వేరే చీరలు తీసుకున్నాము. అవి అయితే ఏం తీసుకున్నాం అన్నది నేను మీకు తర్వాత వీలైతే చూపిస్తాను. అక్కడి నుంచి మా ఊళ్ళమ్మ గుడికి వచ్చాము. అంటే మేము ఇందాక కాటన్ చీరలు చూసాం కదా కేఎల్ఎంలో, అక్కడికి మనకి మా ఊళ్ళమ్మ గుడి దగ్గర కాబట్టి సరే ఇక్కడ దాకా వచ్చాం కదా దర్శనం చేసుకుని వెళ్దామని దర్శనం చేసుకుని ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. మేము పాలకోడేరులో దిగి నించోగానే మళ్ళీ మాకు 10th bus దొరికేసింది. బస్ కూడా ఖాళీగానే ఉంది. ఇంక ఇంటికి కూడా వచ్చేసాము. మాకు ఊర్లో బస్ దిగి ఇంకా నడిచి లోపలికి వెళ్ళాలి మా ఇంటికి, ఆ చివరి ఇంకా చాలా దూరం. ఇంకా అలా నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడ సరిగ్గా మేము వచ్చేసరికి పక్షులు గూటికి చేరే టైం మాట అది. చూస్తున్నారే కొంగలు, లాస్ట్ వీడియోలో చూపించాను కానీ క్లారిటీగా కనిపించలేదు అప్పటికి. ఇప్పుడు ఈవినింగ్ టైం కదా, ఇంకా వస్తున్నాయి. ఇంకా కాసేపు ఉంటే మొత్తం అదంతా కూడా కొంగలతో నిండిపోద్ది. అవి ఎప్పుడు తీద్దామన్నా కుదరట్లేదు. ఇక్కడ ఈ చిన్న క్లిప్ మాత్రం యాడ్ చేశాను. ఈసారి నిజంగా ఎప్పుడైనా కుదిరితే కంపల్సరీ తీసి చూపిస్తాను ఆ క్లిప్ ఎంత బాగుంటుందో. ఎప్పుడు అనుకుంటాను, మాకు అదేంటంటే చాలా దూరం అన్నమాట, అందుకని వెళ్ళడానికి కుదరక తీయడం అవ్వట్లేదు. ఇంక ఇక్కడ మీకు సారీ చూపిస్తున్నాను, చెప్పాను కదా సారీ తీసుకొచ్చింది అని.
అంటే సార్లు చాలా రకాలు ఉంటాయి కదా, పెళ్ళికి, కడుపుతో ఉన్నప్పుడు, డెలివరీ అయిన తర్వాత మళ్ళీ వచ్చినప్పుడు ఇచ్చేది. ఇది కడుపుతో ఉన్నప్పుడు సూడుదలు అంటాం కదా, ఇవి కొంచెం ఎక్కువ రకాలు పెడతారు. అంటే 21, 11 అంటే ఎవరు బడ్జెట్ని బట్టి వాళ్ళు పెట్టగలిగిన దాన్ని బట్టి పెడతారు కదా రకాలు. అలాగా తినైతే 31 రకం తెచ్చింది. <laughs> కొంతమందికి 30 వచ్చింది, కొంతమందికి 31 వచ్చింది. ప్యాకింగ్లో తేడా రావచ్చు, కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయి స్వీట్లు టేస్ట్గా అయితే. అలాగే అన్నీ కూడా పెద్ద పెద్ద సైజులు ఉన్నాయి. ఇవన్నీ కూడా అల్లవరం చేయించారంట. స్వీట్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ అన్నీ కూడా చూపించేస్తున్నాను మీకు. అన్నీ ఏమేమి అని అయితే చెప్పలేను ఇన్ని వెరైటీస్లో, కాకపోతే అన్ని రకాల స్వీట్స్ ఉన్నాయి. ఇన్ని వెరైటీ స్వీట్స్లో నాకైతే జాంగ్రీ ఒకటి, కాజా ఒకటి, ఈ రెండు అంటే చాలా ఇష్టం. నేను ఎక్కువగా ఇవి రెండే తింటాను, మిగతా అన్నీ తక్కువగానే, అంటే స్వీట్స్ తింటాము, అవి రెండు నా ఫేవరెట్ స్వీట్స్. ఆ తర్వాత ఏం చేసాం తెలుసా, ఈసారి జామ్ మొక్కకి కాసిన కాయ ఒక్కటి మేము తినలేదండి. అన్నీ కూడా చిలకలు తినేస్తున్నాయి. ఓకే, చిలకలు తింటున్నాయి, తర్వాత నైట్ అయితే గబ్బిలాలు తింటున్నాయి. ఇప్పుడు చిలక అనుకోండి, చిలక కొట్టేసి సగం తిన్నా మనం తింటాం కదా, నేను తినలేండి, తింటాం కదా. కానీ గబ్బిలాలు తిన్నాయి అసలు తినకూడదు. అవి ఏంటంటే ఏవి తిన్నాయి కూడా మనకి తెలియదు మాట. సరే ఇంకా వల వేద్దామని చెప్పి ఇంకా రోజు వల కడుతున్నాము. కట్టేమంతే, కట్టినా వేస్టే, వలంతా వేసినా ఆ గబ్బిలాలు మాత్రం నైట్ టైం వచ్చి తినేస్తున్నాయి. మేము ఒకటి చెప్తున్నా, వల వేసాం కదా, వల మీద కూర్చుని మరీ తినేస్తున్నాయి కాయలు. అంత కష్టపడి మాకు 1 అవర్ పట్టింది అది వేయడం, కానీ యూజే లేదు. నెక్స్ట్ వీడియోస్లో మీకు చూపిస్తాను అవి ఎలా తినేస్తున్నాయి వల కట్టినా కూడా అని చెప్పి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. Bye bye.